నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఐదు నిమిషాలకు కారు దొంగతనం. ట్రాకర్లు పెట్టినా, జీపీఎస్ సిస్టమ్ ఉంచినా ప్రయోజనం నిల్. చోరీ చేయడం, వేల కిలోమీటర్ల దూరంలో అమ్మేయడం, దొంగలకు లాభసాటిగా వ్యాపారంగా వాహనాల దొంగతనాలు మారాయి. ఇక మంత్రి కారు థెఫ్ట్ జరిగినా మౌనమే పోలీసుల సమాధానం. ఎందుకే ఏ దేశంలో ఇలా జరుగుతోంది? నేరస్తులను పట్టుకోవడం ఎలా? వాహనాలను రక్షించుకునేందుకు ప్రజలు పడుతున్న పాట్లేంటి? కాస్ట్లీ కార్లు కొనాలంటేనే బెంబేలెత్తుతున్న ఆ బాధలేంటో చూద్దాం. కెనడా ఉత్తర అమెరికాకు చెందిన అతి పెద్ద దేశం. విస్తీర్ణం కూడా అందుకు తగ్గట్టుగా ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద దేశంగా గుర్తింపు పొందిన కెనడా రెండు వేల ఇరవై రెండులో లక్ష ఐదు వేల కార్లు కెనడాలో చోరీ అయ్యాయి. అంటే దాదాపు ప్రతి ఐదు నిమిషాలకు ఒకటన్నమాట. బాధితుల్లో సాక్షాత్తు కెనడా ఫెడరల్ జస్టిస్ మినిస్టర్ కూడా ఉన్నారు. ఆయనకు ప్రభుత్వం ఇచ్చిన టొయోటా హైలాండర్ ఎక్స్ఎల్ఈ వాహనం రెండు సార్లు చోరీకి గురైంది. కార్ల చోరీలలో టాప్ టెన్ దేశాలలో కెనడా ఒకటని ఇంటర్పోల్ నివేదించిన జాబితాతో తెలుస్తోంది. ఇంటర్పోల్ వివిధ దేశాలకు చెందిన కారు దొంగతనాల డేటాబేస్ ను నిర్వహిస్తోంది. నూట ముప్పై ఏడు దేశాలలో అత్యధికంగా కారు దొంగతనాలు జరిగిన టాప్ టెన్ దేశాలలో కెనడా ఒకటిగా నిలిచింది. ఇది చాలా దారుణమైన పరిస్థితి అని ఇంటర్పోల్ అధికారులు భావిస్తున్నారు. కెనడా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి తమ దేశంలో జరిగే కార్ల దొంగతనాల సమాచారాన్ని ఇంటర్పోల్ తో షేర్ చేసుకుంది. కార్లను చోరీ చేశాక వాటిని హింసాత్మక నేరాలకు వాడటమో, లేదంటే అనుమానాస్పద కెనేడియన్లకు అమ్మేయడమో, అది కాదంటే వాటిని విక్రయించేందుకు విదేశాలకు తరలించడమో చేస్తున్నారు. గడిచిన ఐదు నెలల్లో కెనడాలో థెఫ్ట్ జరిగిన పదిహేను వందల కార్లను ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కనుగొన్నట్టు ఇంటర్పోల్స్ ప్రకటించాయి. ఇక ఇతర దేశాలలోని ఓడరేవులలో ప్రతి వారం రెండు వందల కార్లను గుర్తించారు. ఇన్సూరెన్స్ బ్యూరో ఆఫ్ కెనడా కార్ల దొంగతనాలను జాతీయ విపత్తుగా ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడులో బీమా సంస్థలు వాహన చోరీ క్లెయిముల్లో సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువ చెల్లించారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో ఊహించుకోవచ్చు. వేల కొద్ది వాహనాల దొంగతనాలతో వాటి నుంచి ఎలా రక్షించుకోవాలనే విషయంపై కెనడా పోలీసులు బహిరంగ ప్రకటనలు జారీ చేసే పరిస్థితి ఏర్పడింది. మరోపక్క కెనడియన్లు తమ కార్లను రక్షించుకోవడానికి కార్లలో ట్రాకర్లు ఏర్పాటు చేసుకోవడం దగ్గర నుంచి భద్రతా సిబ్బందిని తమ కారుకు కాపలాగా నియమించుకుంటూ సేఫ్ చేసుకుంటున్నారు. కొంతమంది స్తోమత కలిగిన వారు దొంగలకు చెక్ పెట్టేందుకు పార్కింగ్ ప్రాంతాలలో బ్యాంకులు, ఎంబసీల వద్ద కనిపించే రిట్రాక్టబుల్ బొల్లార్డ్స్ అంటే కారు ఎదురుగా పొడవాటి రాడ్లను ఏర్పాటు చేసుకుంటున్నారు.
వీలైతే కాస్ట్లీ కార్లు అమ్మేసి వాటి స్థానంలో సాధారణ కార్లను వాడే ప్రజలు లేకపోలేదు. వాస్తవానికి కెనడా కంటే జనాభా ఎక్కువగా ఉన్న అమెరికా, యూకేలో కార్ల దొంగతనాల కంటే కెనడాలో కార్ల చోరీ ఎక్కువగా ఉండటాన్ని U S Bureau of Justice Statistics గుర్తించింది. పైగా అమెరికా మాదిరి కెనడాకు ఎక్కువగా ఓడరేవులు కూడా లేవు. కోవిడ్ మహమ్మారి కాలం నుంచి కార్ల చోరీ సమస్య కొన్ని దేశాల్లో తీవ్రంగా మారింది. ప్రతి లక్ష మంది జనాభా ప్రాతిపదికన కెనడాలో కార్ల దొంగతనాల రేటు రెండు వందల అరవై రెండు ఉన్నట్లుగా తేలింది. అదేవిధంగా ఇంగ్లాండ్, వెల్స్ దేశాల్లో రెండు వందల ఇరవై కార్లు దొంగతనాలు జరుగుతున్నాయి. ఇక ఒక విధంగా కార్ల చోరీలో అమెరికాకు దగ్గరగా ఉండడం ఆందోళన కలిగిస్తోంది. కోవిడ్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా కార్ల కొరత ఏర్పడటం, పాత కొత్త కార్లకు డిమాండ్ పెరగడం ఇటీవల కాలంలో కార్ల చోరీలు ఎక్కువ కావడానికి ఓ చిన్నపాటి కారణమైంది. అంతర్జాతీయంగా కొన్ని రకాల కార్లకు డిమాండ్ పెరగడంతో నేరగాళ్లు కార్లు కొట్టేయడంపై దృష్టి పెట్టారు. దొంగలు ఇన్కమ్ గా మార్చుకున్నారని కెనేడియన్ ఆటోమొబైల్ అసోసియేషన్ సభ్యులు అంటున్నారు. ఇందుకు కారణం కెనడాలో ఓడరేవుల నిర్వహణ దొంగలకు కలిసొచ్చిందని ఆరోపిస్తున్నారు. కెనడా ఓడరేవు వ్యవస్థలో దేశం నుంచి వెలుపలకు ఏం వెళుతోందనే విషయంపై కంటే దేశంలోకి ఏం వస్తుందనే విషయంపైనే ఎక్కువ దృష్టి ఉంటుంది. పైగా ఒకసారి ఓడరేవులో షిప్పింగ్ కంటైనర్లో వాహనాలు ప్యాక్ అయిపోతే వాటిని తనిఖీ చేయడం అసాధ్యం కావడం కూడా థెఫ్ట్ రాజాలకు బాగానే కలిసొచ్చింది. అందుకే పోలీసులు చోరీకి గురైన కొన్ని కార్లను మాత్రమే రికవరీ చేయగలుగుతున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో టొరంటో పోలీసు సర్వీస్ వెయ్యిని ఎనభై వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు మూడు వందల అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ కార్ల దొంగతనాలకు సంబంధించి మొత్తం ఐదు వందల యాభై మందిపై అభియోగాలు మోపారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలాఖరు మధ్య పోర్ట్ ఆఫ్ మాంట్రియల్ వద్ద నాలుగు వందల షిప్పింగ్ కంటైనర్లు తనిఖీ చేశాక చోరీకి గురైన దాదాపు ఆరు వందల కార్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాస్తవానికి ఈ రకమైన తనిఖీలు చాలా కష్టమని చెప్పాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోనే పోర్ట్ ఆఫ్ మాంట్రియల్ ద్వారా ఒకటి పాయింట్ ఏడు మిలియన్ కంటైనర్లు రవాణా అయ్యాయి. చాలా కేసులలో ఓడరేవు సిబ్బందికి కూడా కంటైనర్లను తనిఖీ చేసే అధికారం ఉండదు. కస్టమ్స్ నియంత్రిత ప్రదేశాలలో మాత్రమే బోర్డర్ ఆఫీసర్స్ ఎటువంటి వారెంట్ లేకుండా కంటైనర్ను తనిఖీ చేయగలుగుతారు. కెనడా బోర్డర్ సర్వీస్ ఏజెన్సీలో ఉన్న సిబ్బంది కొరత కూడా దొంగలకు అవకాశంగా మారింది. మరోవైపు కాలం చెల్లిన సాంకేతిక లోపం కూడా ఓ సమస్యగా మారింది.
కంటైనర్ల తనిఖీలో అమెరికా, కెనడా మధ్య బాగానే తేడా ఉంది. అమెరికాలో స్కానర్లుంటాయి, వారు డెన్సిటీని కొలుస్తారు, ఇక స్థానిక పోలీసులతో కలిసి పనిచేస్తారు. కెనడాలో ఎలాంటి తరహా టెక్నిక్ను వాడడం లేదు. షిప్పింగ్ కంటైనర్లను తనిఖీ చేయడానికి కెనడా బోర్డర్ సర్వీస్ ఏజెన్సీని పటిష్టం చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇందుకోసం భారీగా పెట్టుబడులు పెడతామని కెనడా ప్రభుత్వం ప్రకటించింది. పోలీసులకు కూడా కార్ల చోరీని అరికట్టేందుకు వీలుగా ఆర్థిక సహకారం అందిస్తామని తెలిపింది. మరోవైపు కెనేడియన్లు స్వతంత్రంగా తమ కార్ల దొంగతనం కాకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఎంజిన్ స్టార్ట్ చేయడానికి వీల్లేకుండా పరికరాలను అమర్చుకుంటున్నారు. ఒకవేళ చోరీకి గురైనా తేలికగా పసిగట్టేలా ట్యాగ్ ట్రాకర్లు, స్టీరింగ్ తిరగకుండా చేసే పరికరాలను సైతం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా దొంగలేమీ ఇబ్బంది పడడం లేదు. ఎంచక్కా దొంగలిచ్చేస్తున్నారు. సీసీ కెమెరాలు సైతం ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి. చోరీ చేసిన కార్లను కొన్ని నెలల పాటు గుర్తించలేకపోతున్నారు. ఓ థెఫ్ట్ అయిన కారు విషయంలో మాత్రం వేల కిలోమీటర్ల దూరంగా ఉన్నట్లు గుర్తించారు. అమ్మకానికి ఉన్నట్లు ఓ వెబ్సైట్లో ప్రత్యక్షం కావడంతో చోరీ కారు ఎక్కడుందో ఓనర్కు తెలిసింది. ఎందుకంటే ఆ కారును ఆయన స్పెషల్గా తయారు చేయించుకున్నారు. అందులో డ్రైవర్ సీటు వెనుక ల్యాప్టాప్ హోల్డర్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని గుర్తించడంతో పోలీసులకు సమాచారం చేరవేశారు. కెనడాలో కారు దొంగతనాలు అక్కడి ప్రజలను బెంబేలెత్తిస్తున్నాయి. సాధారణ కార్ల కొనుగోలుకు మాత్రమే కెనేడియన్లు ఆసక్తి చూపిస్తున్నారని చోరీ ఘటనలతో తెలుస్తోంది. ఏదేమైనా పటిష్ట పోలీసు వ్యవస్థతోనే దొంగలను చెక్ పెట్టగలమని ఏ దేశమైనా గుర్తించాలి.